చాలామంది ఒక రిఫరెన్స్ వాళ్ళు తీసుకుంటారు. ఏంటంటే అది యోహాను సువార్తకి వెళ్దాం ఒకసారి. 5వ అధ్యాయం 23 చూద్దాం.
తండ్రిని ఘనపరచునట్లుగా
తండ్రిని గణపరుచునట్లుగా అందరును కుమారుని గణపరచవలెనని, అంటే తండ్రిని గణపరచునట్లుగా అందరును కుమారుని గణపరచవలెనని ఈ యొక్క వచనాన్ని తీసుకుని చాలామంది చెప్పేటువంటి మాట ఇదే. తండ్రిని గణపరచునట్లుగా కుమారుని గణపరచాలి కదా. దీని అర్థం ఏంటి అంటే తండ్రే కుమారుడేనా, కుమారుడే తండ్రినా? లేకపోతే తండ్రిని గణపరచినట్లుగా కుమారుని గణపరచాలంటే ఇప్పుడు కుమారుని గణపరిచినట్లుగా తండ్రిని గణపరచాలా? అంటే తండ్రిని కుమారుడిగా గణపరచాలా, కుమారుని తండ్రిగా గణపరచాలా? లేకపోతే తండ్రిని తండ్రిగా గణపరచాలా, కుమారుని కుమారుడు గణపరచాలా? ఆలోచించాలి కొంచెం. మత్తయి 10:37, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా.
దీన్ని కూడా మన వాళ్ళు ఎలా వక్రీకరించే ప్రయత్నం అంటే, ఇప్పుడు బైబిల్ గ్రంథములో దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు నన్నే ప్రేమించాలని దేవుడు చెప్పాడు కదా, ఓకేనా? చెప్పాడు కదా. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? నీ తండ్రి కన్నా, నీ తల్లి కన్నా, నీ బంధువుల కన్నా, అందరికన్నా నన్నే మీరు ఎక్కువగా ప్రేమించాలి. నన్ను కనుక ప్రేమించకపోతే మీరు నాకు ఎలాంటి వాళ్ళకి బైబిల్లో ఓనామాలు కూడా తెలియదని చెప్పాలి దేవుని పిల్లలారా. అంటే తండ్రినే ప్రేమించాలని దేవుడు ఎలా చెప్పాడో అదే విధానంలో యేసుక్రీస్తు వారు కూడా నన్ను ప్రేమించాలి నీ బంధువుల కన్నా రక్త సంబంధుల కన్నా అని చెప్పాడు కదా. ఎందుకోసమని? దేవునికి ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ ఏంటి? మత్తయి సువార్తలో నుంచి 22వ అధ్యాయం 37 వాక్యం చూద్దాం.
అందుకాయన నీ పూర్ణ హృదయముతోను
అందుకైనా నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి.
నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను
ఇది మొదటి ఆజ్ఞ అబ్బాయి. ఇది ముఖ్యమైనది మొదటిదియునైన ఆజ్ఞ. ఇది ఏది ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే దేవుణ్ణి ప్రేమించాలంతే, పూర్ణ మనసుతో ప్రేమించాలి అని చెప్పిన దేవుడే కింద ఏముందంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలనేది రెండవ ఆజ్ఞ, దాని వంటిదే. దేవుణ్ణే ప్రేమించాలని చెప్పినటువంటి దేవుడు ఆ తర్వాత ఏం చెప్పాడు? పొరుగువాన్ని కూడా ప్రేమించాలని చెప్పాడు. ఇవి రెండు దేవుడు చెప్పినయే, మీరు నన్నే ప్రేమించాలి అంటే. ఇక్కడ విషయం ఏంటంటే పరిమాణం ఉంటుంది. నీ పూర్ణ మనసు నాకన్నా నీకేది ఎక్కువ కాకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీ రక్త సంబంధికులు ఉన్నారు. ఎగ్జాంపుల్ మీ అమ్మో, మీ నాన్నో, మీ అక్కో, చెల్లో, అన్న, తమ్ముడు, నీ కూతురు, అల్లుడో, కొడుకో, ఆ రోజు ఇంపార్టెంట్ వాళ్ళు రావటమో మీరు అడగపోవటమో జరిగింది. ఆదివారం ప్రేయర్ అయినా సరే మీరు అడగలేరు కదండి. వెళ్ళామా? వెళ్ళాం. ఇక్కడే అంటే దేవుని కన్నా రక్త సంబంధీకులను ఎక్కువగా మనం ప్రేమించకూడదు. ముందు దేవుని ప్రేమించి దేవుని దగ్గరకు వచ్చి ఆయన పైన మనం చూసుకుని మధ్యాహ్నం నుంచో సాయంత్రమో రేపో వెళ్ళు, ఎన్ని పనులున్నా సరే ముందు నీకు దేవుడు కదా. అంటే ఇక్కడ విషయం మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఆ యొక్క ప్రేమించేటువంటి పరిమాణం ఉంటుంది. తండ్రిని ప్రేమించేటువంటి పరిమాణం, అలాగే నీ తోటి సహోదరుని కూడా ప్రేమించే పరిమాణం. దేవుని ప్రేమించేటువంటి పరిమాణం వేరు, నీ తోటి వ్యక్తిని ప్రేమించే పరిమాణం వేరు. అలాగే యేసుక్రీస్తు వారిని ప్రేమించే పరిమాణం కూడా వేరు. దీనికి అర్థం ఏంటంటే దేవుని పిల్లలారా, పొరుగువాని ప్రేమించమని చెప్పింది దేవుడే, యేసుక్రీస్తు వారిని ప్రేమించమని చెప్పింది కూడా. కీర్తన 2వ అధ్యాయము 12 చూద్దామా?
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
ఆయన కోపము కుమారుని ముద్దు పెట్టుకోండి, కుమారుని ప్రేమించండి. ముద్దు పెట్టుకోవడం అంటే ప్రేమించడమే కదా. నేను నా కూతుర్ని ముద్దు పెట్టుకుంటే తన అర్థం ఏంటి? ప్రేమకు గుర్తు కదా అది. అంటే కుమారుని ప్రేమించమని చెప్పింది ఎవరు? దేవుడే. పొరుగువాని ప్రేమించమని చెప్పింది ఎవరు? దేవుడే. ఇప్పుడు నువ్వు పొరుగువాని ప్రేమిస్తుంటే అర్థం ఏంటి? దేవుని ప్రేమించినట్టు. యేసుక్రీస్తుని ప్రేమిస్తే అర్థం ఏంటి? దేవుని ప్రేమించినట్టు. నువ్వు గనక పొరుగువాని ప్రేమించలేదనుకో, నీకు నీలో దేవుని ప్రేమ అది కూడా చూద్దామా? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 20. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషిస్తే,
అతడు అబద్ధికుడగును.
ఎందుకు? తాను చూచిన తన సహోదరుని ప్రేమించని వాడు తను చూడని దేవుని ఎలా ప్రేమిస్తాడు? ఆ తర్వాత 21, దేవుని ప్రేమించేవాడు ఏం చేస్తాడు? సహోదరుని కూడా ప్రేమిస్తాడు. ఎందుకని? ఆయన చెప్పిందేగా. అంటే దేవుని ప్రేమించేవాడు సహోదరుని కూడా ప్రేమిస్తాడు. సహోదరుని ప్రేమించమని చెప్పిందే దేవుడుగా.
అర్థమైందా మీకు? అర్థమవుతుందా? అంటే సహోదరుని ప్రేమించమని చెప్పింది ఆయనే. నీవు గనక సహోదరుని ప్రేమించకపోతే నీలో దేవునికి ప్రేమ. నేను ప్రేమించనండి, మా అత్తను ప్రేమించను, మా మామను ప్రేమించను, మా చుట్టాలను ప్రేమించను, నాకు వాళ్ళు శత్రువులంటే నీలో దేవుని ప్రేమ లేనట్టు అర్థం కాదండి. మీరు ఎన్నాళ్ళు చెప్పండి, నాకు చాలా ప్రేమ అంటే నువ్వు అబద్ధికుడువు. ఎందుకని? నువ్వు సహోదరుని కనుక ప్రేమిస్తే దేవుని, ఎందుకనంటే దేవుని ప్రేమించడం అంటే ఏం తప్పు అంటే ఆయన మాట వింటమే. అక్కడ 5:3 చూద్దాం.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
అది
దేవుని ప్రేమించుట.
దేవుని ప్రేమించిన అర్థం ఏంటి? ఏంటి ఆయన ఆజ్ఞ? నన్ను ప్రేమించాలి, సహోదరుని కూడా ప్రేమించాలి, ఇది ఆయన ఆజ్ఞ. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ప్రేమించడం అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞ మనము పాటిస్తున్నట్లు. దేవుని ప్రేమించిన అర్థం ఏంటి? ఆయన మాట అంటే ఏంది ఆయన మాట? యేసుక్రీస్తు వారిని ప్రేమించండి, ఆయన మాట అనండి మీరు. యేసుక్రీస్తు అంటాడు, అసలు ప్రేమించడం అంటే ఏమనుకున్నారు? నన్ను ఏమన్నా మీరు పొగట్టమా? నా మాట వింటేమని అంటాడు ఇంకొక చోట. యోహాను సువార్త 14:23 చూద్దామా? యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. ఒకడు నన్ను ప్రేమిస్తే నా మాట వింటాడు. 24, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. ఎందుకంటే అసలు మీరు వినే మాటలన్నీ నా మాటలు కాదురా బాబు, నన్ను పంపినా
తండ్రి
అది విషయం ఇక్కడ. నన్ను ప్రేమించడం అంటే నా మాట వింటాం అయ్యా. ఈ మాట నా మాట కాదురా అబ్బాయి, దేవుని మాట ఇది. అంటే నన్ను ప్రేమించడం అంటే దేవుని ప్రేమించడం అని అర్థం అక్కడ. ఇది తెలియక మన వాళ్ళు చేసేటువంటి అని దేవుడు కదా అందుకే ఆ మాట అన్నాడు కదా అని చెప్పేసి. తండ్రిని ప్రేమించే ఆయన యొక్క పరిమాణం వేరు, సహోదరుని ప్రేమించేటువంటి పరిమాణం వేరు, యేసుక్రీస్తు వారిని ప్రేమించే పరిమాణం వేరు అని ఎలా ఇప్పుడు మనం విన్నామో అలాగే తండ్రిని గణపరిచే పరిమాణం వేరు, యేసుక్రీస్తు వారిని గణపరిచే పరిమాణము వేరు. తండ్రిని దేవుడిగా గణపరచాలి, కుమారుని దేవుడు నియమించిన క్రీస్తుగా, రాజుగా, ప్రభువుగా. అది అపోస్తలుల 2వ అధ్యాయం 36.
మీరు సిలువ వేసిన ఈ యేసునే
దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించాడు కాబట్టి ఏం చేయాలి? మీరు కనపరచాలి. రాజు అండి ఆయన, యేసు రాజు, యేసు రాజు సంఘం ఇది.
దేవుని పిల్లలారా, ఎవరు ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి. ఎగ్జాంపుల్, సీఎం ఉన్నాడండి. సీఎం గనక మన చంద్రబాబు వస్తే ఏం చేద్దాం? సీఎం యొక్క లెవెల్ మనము గనపరుస్తాం కదా. అలాగే డిసిఎం వస్తే డిప్యూటీ సీఎం, ఆ నియమించినటువంటి డిప్యూటీ సీఎం వస్తే అలాగే ఆయన మనము ముఖ్యమంత్రి నియమించినటువంటి ఒక ఎంపీ, ఒక మంత్రి కనుక మనూరు వస్తే ఎంపీ లెవెల్లో ఆయన మనము గనపరుస్తాం. సీఎం వస్తే సీఎం లెవెల్లో, సీఎం నియమించినటువంటి మంత్రి గారు వస్తే మంత్రి గారికి లెవెల్ ఆయన మనము గనపరుస్తాం. అలాగే దేవుణ్ణి దేవుడిగా గనపరచాలి, కుమారుణ్ణి కుమారుడిగా, అదే చెప్పాడు ఆయన, కుమారుణ్ణి కుమారుడిగా గనపరచాలి, రాజుగా, అభిషక్తుడిగా, ప్రభువుగా. అలా యేసుక్రీస్తు వారిని గనక గనపరిస్తే తండ్రికి గౌరవం, తండ్రికి ఘనత. ఇప్పుడు నిమ్మి ఉన్నాడండి, ఇంక నేను అయిపోయాను, నా పని అయిపోయింది, నేను ఇంకా ముసలాన్ని అయిపోయాను, ఇంక నేను సేవ చేయలేను, ఇక నుంచి నిమ్మి నీ సంఘానికి మరి పాస్టర్గా అపాయింట్ చేస్తున్నాను, నియమిస్తున్నాను, సంఘస్థులారా మీరందరూ ఆయనకి లోబడండి, ఆయన మాట వినండి అని చెప్పాను అనుకోండి. ఇక మీరందరూ ఏం చేయాలి? నిమ్మిని గౌరవించాలి, ఆయన మాటకు మీరు విలువ ఇవ్వాలి. అలా ఇస్తే నాకు విలువిచ్చినట్లు, నన్ను ఘనపరిచినట్లు, నన్ను మహిమపరిచినట్లు. ఎందుకు? నేను నియమించానుగా. నేను నియమించినటువంటి నిమ్మీకి గనక మీరు గౌరవిస్తే, ఘనపరిస్తే, ఆయన్ని నియమించిన నన్ను మీరు ఇప్పుడు రేపటి రోజున సీఎం గారు వాళ్ళ అబ్బాయిని డిసిఎంగా, డిప్యూటీ సీఎంగా నియమించాలని నియమించాడు అనుకోండి. మరి ఏం చేయాలి? మరి తప్పదుగా. మరి ఇప్పుడు నేను కూడా నిమ్మిని ఈ సంఘానికి పాస్టర్గా నియమిస్తే, మీరు గనక ఆయన మాట వింటే, ఆయన ఘనపరిస్తే, నన్ను ఘనపరిచినట్లు, నాకు మీరు గౌరవించినట్లు ఎలా అనుకుంటున్నామో, అలాగే తండ్రి నియమించిన ప్రభువుగా, తండ్రి నియమించిన క్రీస్తుగా యేసుక్రీస్తు వారిని గనక మనం ఘనపరిస్తే, గౌరవిస్తే, ఆయన మాట వింటే తండ్రికి మహిమ. మీకు తెలుసా? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 11 చూద్దాం.
ప్రతివాని నాలుకయు
ప్రతి వాని నాలుకయు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును. అంటే యేసుక్రీస్తు వారిని గనక మనం ప్రభువుగా ఒప్పుకుంటే, రాజుగా ఒప్పుకుంటే, క్రీస్తుగా ఒప్పుకుంటే, ఆయనకి మనం లోబడితే, రాజుగా లోబడితే పరలోకపు తండ్రికి మహిమ.
చూశారండి ఎంత గొప్ప మాట రాశాడు. అంటే యేసుక్రీస్తు వారిని మనము దేవుడుగా కాదు. ఒక మాట మీకు చెప్పమంటారా? మనకు రక్షణ రావాలంటే మీరు యేసుక్రీస్తు వారిని ఒప్పుకోవాల్సిన దేవుడిగా కాదు. రోమా 10:9 అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుంటే, ఆఖరి మాట, రక్షణ పొందుదువు. యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఒప్పుకుంటే నీకు రక్షణ ఉండదు. ఎన్నిసార్లు బాప్తీసాలు పొందినా యేసుక్రీస్తు వారిని తండ్రి నియమించిన ప్రభువుగా, తండ్రి నియమించిన క్రీస్తుగా, తండ్రి నియమించినటువంటి రక్షకునిగా మనం గనక ఒప్పుకుంటే అప్పుడే మనకు రక్షణ. అదే దేవునికి మహిమ. ఏమంటే ఒకటి తెలుసా మీకు? మనం చేసే ప్రార్థన తండ్రి వినాలంటే కూడానండి యేసుక్రీస్తు వారి యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలి ఖచ్చితంగా. అదే ఫిలిప్పీ 2వ అధ్యాయము 9 చూద్దాం.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్న వారిలో గాని
అందుచేతను భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామాన వంగాలి. ఏ తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభు అని ఒప్పుకోవడానికి, యేసు ప్రభు అని అర్థమైందండి, యేసు నామమున వంగాలి. ఇప్పుడు నామము అంటే అర్థం ఏంటి? చాలా మంది అనుకుంటున్నారు కదా, నేను తండ్రి నామమున ఇవన్నీ చెప్పిన విషయాలను సరిగ్గా వినట్లే, అందుకే ప్రాబ్లం అది. నేను తండ్రి నామమున వచ్చానంటే అర్థం ఏంటి? తండ్రి పేరుతో అంటే తండ్రి వచ్చాడా అలా అనుకుంటే, పరిశుద్ధాత్ముడు నా పేరు నా నామంలో వస్తాడంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు తండ్రి నామంలో వచ్చారంటే ఇప్పుడు ఏంది, ఏమనాలి అక్కడ? యెహోవా 2 అనాలి. మరి పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు 2 అని ఉండాలి అక్కడ. మరి తండ్రి నామములు యేసుక్రీస్తు వారు వచ్చారు, యేసుక్రీస్తు వారి యొక్క నామములో పరిశుద్ధాత్మ వచ్చారంటే దానికి అర్థం గ్రీకులో ఒనోమో అని ఉంటది. అధికారం. తండ్రి యొక్క అధికారంలో అధికారంతో నేను వచ్చా, తండ్రి నాకు ఇచ్చిన అధికారంతో వచ్చాను, నేను ఇచ్చిన అధికారంతో ఇదిగో పరిశుద్ధాత్ముడు నా అధికారంతో వస్తున్నాడు. తండ్రి నాకు ఇచ్చిన అధికారంతో నేను వచ్చాను, నేను ఇచ్చిన అధికారంతో పరిశుద్ధాత్మ వస్తున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే యేసు నామమున వంగాలంటే యేసు యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలి. ఆయన ప్రభు అని రాజు అని ఒప్పుకొని, అయ్యా యేసు ప్రభు నామంలో, యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి.
నేను అందుకే మీకు చాలాసార్లు చెప్తా వచ్చా, ఎన్నో కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి యేసునామంలో ప్రార్థిస్తున్నానని మీరు అనొద్దని. మరేమనాలి? యేసుక్రీస్తు నామములో. ఎందుకని? క్రీస్తు అంటే అభిషక్తుడు, మెస్సియా, రాజు, దేవుని కుమారుడుగా ఒప్పుకుంటున్నాం మనం అక్కడ యేసుక్రీస్తు నామములో. అంటే యేసుక్రీస్తు యొక్క అధికారానికి మనం ఒప్పుకొని, అయ్యా నా ప్రార్థన అదిగో యేసుక్రీస్తు వారి యొక్క నామములో అంగీకరించండి అంటే యేసుక్రీస్తు యొక్క అధికారానికి మనము ఒప్పుకుంటున్నామని అర్థం. అలా యేసుక్రీస్తు వారి యొక్క అధికారానికి మనం ఒప్పుకుంటే ఆయన వింటాడు. మనకు జవాబు ఇవ్వాలన్నా కానీ దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా మనకిస్తాడు. కాగా దేవుడు
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీరుస్తాడు.
క్రీస్తు యేసునందు
అవసరతలు తీర్చేది యేసుక్రీస్తు కాదు, దేవుడే. యాకోబు 1:17,
శ్రేష్టమైన ప్రతి ఈవుయు
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఏదైనా జ్యోతిర్మయుడైనటువంటి తండ్రి యొద్ద నుండి యేసుక్రీస్తు వారి ద్వారా. ఇప్పుడు ఫిలిప్పీ 4:19, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో. ఏంటాయన మహిమ? కుమారుడు. అదే తండ్రి ఆయనకి ఇచ్చిన ఘనత. కుమారుడు మనం చేసే ప్రార్థన ఖచ్చిత. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా మీరు ఇక నుంచి నా పేరైనా మీరు ప్రార్థన చేయాలి, నా నామములోనని చెప్పాడు ఆయన ఆల్రెడీ. డైరెక్ట్గా మనం తండ్రి దగ్గరికి వెళ్ళే అవకాశం మనకు లేదు. యేసుక్రీస్తు వారి ద్వారానే మనం ప్రార్థన చేయాలి. అంటే మనం తండ్రికి ప్రార్థన చేయాలంటే యేసుక్రీస్తు వారి యొక్క అధికారానికి ఒప్పుకోవాలి, యేసుక్రీస్తు వారి యొక్క పరిపాలనకు మనం ఒప్పుకోవాలి, యేసుక్రీస్తుని ఒప్పుకోవాలి, యేసు ప్రభు అని, యేసు దేవుని యొక్క కుమారుడని, యేసు వారసుడని ఒప్పుకుంటూ మన తండ్రికి యేసు పేరట ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడంట? యేసుక్రీస్తు వారి ద్వారానే ఆయన క్రీస్తు యేసునందు మహిమలో, ఆయన యొక్క మహిమలో ఆయన అవసరత తీర్చాలన్నా ఆయనను బట్టే, క్రీస్తుని బట్టే. అంటే నువ్వు ఆయన యొక్క మహిమకు ఒప్పుకుంటే, ఆయన యొక్క అధికారానికి ఒప్పుకుంటే, ఆయన యొక్క గొప్పతనానికి ఒప్పుకుంటే దేవుడు కూడా ఆ గొప్పతనాన్ని బట్టే, ఆయన యొక్క అధికారాన్ని బట్టే నీకు అన్ని అంటే నీ అవసరాలు తీరుస్తాడు. మళ్ళీ దీవెన ఆశీర్వాదాలు కాదు, నీకు కావలసిన అక్కర్లు ఆయన తీరుస్తాడు. తండ్రిని గనపరచడం అంటే కుమారుణ్ణి గనపరచడం అంటే తండ్రిని కుమారునిగా, కుమారుని తండ్రిగా గనపరచడం కాదు. ఒక సీఎంని సీఎం స్టేటస్లో మనం గనపరుస్తాం. ఆయన నియమించినటువంటి ఎంపీని ఆయన స్టేటస్లో గనపరుస్తాం. వాళ్ళు నియమించిన జిల్లా కలెక్టర్ని వారి స్టేటస్లో గనపరుస్తాం. అలాగే దేవుణ్ణి దేవుడిగా గనపరచాలి, యేసుక్రీస్తు వారిని కుమారునిగా, ప్రభువుగా ఆయన అధికారానికి ఒప్పుకుంటూ ఆయన మనం గనపరచాలి. ఆయన మాట వినాలి. ఆయన మాట వినకపోతే పోతాము అని.